ముందుగా
స్ట్రెచింగ్ ఒకసారి చూడండి, పొజిషన్ చూడండి. One two three four five release. చేతిని దూరంగా ఉంచుకుంటూ మరొక చేత్తో సమస్థితి. త్రీ సమస్థితి. ఫోర్ సమస్థితి. ఒక సుదీర్ఘమైనటువంటి ఒక శ్వాసను తీసుకొని నిదానంగా మీ తలని వంచుతూ మీ యొక్క గడ్డము ఓం శాంతి శాంతి శాంతి. యోగా యోగాసనాలు చేద్దాం. ముందుగా ఫస్ట్ మనము నిద్రలేచిన ఎక్సర్సైజ్ చేద్దాం. ఫస్ట్ తల నుంచి స్టార్ట్ చేద్దాం. ముందుగా అందరూ సమస్థితి అంటే సరైనటువంటి విధానంలో నిలబడండి.
నమస్కార స్థితికి వచ్చిందండి. Once again inhale, breathe in. శ్వాస తీసుకోండి, దీర్ఘమైన శ్వాస.
ఒక సిస్టమ్ ప్రకారం అందరికీ అనుకూలమైనటువంటి ఆసన స్థితులు కనిపిస్తూ భారత ప్రభు నైన్ టెన్. ఒకసారి ముందుగా శ్వాస తీసుకుంటున్నారు చూడండి. నెక్స్ట్ మోకాళ్ళు. ఫస్ట్ వన్ తాడాసనం. ముందు మీ రెండు చేతులు వెడల్పు చేసి రెండు చేతుల్ని ఇంటర్లాక్ చేయండి. అంటే ఒక్కొక్క చేయిని ఒక చేయి లాక్ చేయండి. రెండు చేతుల్ని ఆకాశం వైపు చూసే విధంగా రెండు చేతుల్ని ఆకాశం వైపు తిప్పి పైకి బాగా సాగదీయండి. ఇప్పుడు మీ పాదాల మీద పైకి లేస్తూ మీ శరీరం మొత్తం కూడా పైకి తీసుకోవాలి. శ్వాస తీసుకుని శ్వాస వదులుతూ సగం బెండ్ అవ్వండి. తర్వాత పూర్తిగా బెండ్ అయ్యి మీ పాదాలని పట్టుకునే విధంగా ప్రయత్నం చేయండి. One two okay. Next అర్ధ చక్రాసనం. ఇప్పుడు మీ రెండు అరచేతులు మీ యొక్క బొటన వేలు తీసుకొచ్చి వెన్నుముక్కకి దిగువ భాగం ఉంచండి. మిగిలిన నాలుగు వేళ్ళు నడుము చుట్టూ ఉంచి శ్వాస తీసుకుంటూ హాఫ్ బెండ్ చేయండి. One two three four five. Stop. Relax.
రిలాక్స్. మీ కుడి పాదాన్ని కుడివైపు తిప్పండి. కుడి చేతిని తీసుకొచ్చి కుడి పాదం వద్ద ఉంచి ఎడం చేతిని చక్కగా పైకి తీసుకుని ఆకాశం వైపు చూడాలి. మీరు మీ యొక్క అరచేతిని చూడాలి. One two. అర్ధ చక్రాసనంలో ఏ విధంగా అయితే బొట్టన వేలు వెనుముక మనం పెట్టామో అదే విధంగా పెట్టండి. మిగిలిన నాలుగు వేలు నడుము చుట్టూ ఉంచుకుని ఇందాక ఎలాగైతే బెండ్ అయ్యామో అలా రిలీజ్. అలాగే కూర్చుని ఒక నిండు శ్వాస తీసుకుని వదలండి. నెక్స్ట్ వన్ ఉష్ట్రాసనం. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది, పెద్దవాళ్ళు కొంచెం. Down, relax, relax, relax. Up. One two three four five. Down, relax. Two three four five. Down.
కుడి ముక్కు మూసి ఎడమ ముక్కు కూడా.
ఇక్కడికి వచ్చి యోగా కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు అందరూ కూడా ఈ స్ట్రాంగ్ మెసేజ్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలి. ఎంతమందికి వీలైతే అంతమందికి యోగా ఇంపార్టెన్స్, యోగా ఆవశ్యకత గురించి తప్పనిసరిగా మనందరం చాటి చెప్పాలి. ఆ బాధ్యత మన మీద ఉంది.